Tollywood star hero, global star Ram Charan birthday సందర్భంగా తన కొత్త సినిమా RC16 నుంచి ఫస్ట్ లుక్ విడుదలైంది. ఇందులో అదిరిపోయే మాస్ గెటప్లో ఆయన కనిపిస్తూ ఉన్నారు. దర్శకుడు బుచ్చిబాబు తన మార్క్ చూపించబోతున్నాడని క్లియర్గా అర్థమవుతోంది. మల్టీ స్పోర్ట్స్ డ్రామా చిత్రంగా ప్రేక్షకుల ముందుకు పాన్ ఇండియా రేంజ్లో ఈ ప్రాజెక్ట్ రానుంది. అయితే ఈ మూవీకి పెద్ది అనే టైటిల్ని ఫిక్స్ చేశారు. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా జగపతి బాబు, కన్నడ నటుడు శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు దివేందు ఇతర ప్రధాన పాత్రలు నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా రిలీజ్ అయిన రామ్ చరణ్ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Jr NTR గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బావ రామ్ చరణ్ ఈరోజు పెద్ది సినిమాతో మనం ముందుకొచ్చారు. బుచ్చిబాబు ఎంతో అత్యంత అద్భుతంగా ఈ సినిమాని తీర్చిదిద్దినట్లు నాకు తెలిసింది. పెద్ది లేటెస్ట్ లుక్ నేను చూశాను. రామ్ చరణ్ అదిరిపోయారు. పుట్టినరోజు శుభాకాంక్షలు బావా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమా క్రికెట్, కుస్తీ గురించే కాకుండా మరికొన్ని ఇతర స్పోర్ట్స్ గురించి ప్రస్తావన కూడా ఉంటుందని తెలుస్తోంది. జైలర్ ఫేమ్ కెవిన్ కుమార్ ఈ యాక్షన్ సీక్వెన్స్కు కొరియోగ్రఫీ చేయనున్నారని ఫిలిం నగర్ సమాచారం. Sukumar writings, Mythri movie makers సమర్పణలో వృద్ధి సినిమాస్ పతాకంపై వెంకటేష్ సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ సినిమాను ఏడాదే రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాకు సంగీతం ఏఆర్ రెహమాన్ అందిస్తున్నారు. గేమ్ చేంజర్ పరాజయంతో నిరాశలో ఉన్న మెగా ఫ్యాన్స్కి Ram Charan first look full జోష్ నింపుతోంది. ఈసారి తప్పకుండా హిట్ కొడుతున్నాం అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న విషయం విదితమే.